నిజమా? నేనెప్పటినుంచో నీలాంటి మగ పురుగు కోసం చూస్తున్నాను.
పురుగా?
ఆ పురుగు కాదు, పురుగు కాదు, పురుషుడు.
ఓహో, జాతకం నిజమైపోయినట్టుందేటి.
నమ్మవా?
నమ్మేయమంటావా?
నిజం సుబ్బు.
అయ్యో బాబోయ్, ఏంటి ముద్దే?
నమ్మాలి. నిజం సుబ్బు, నిజంగా.
ఏం చేస్తున్నావు?
పెళ్లి పందిరిలో ముళ్ళ పందిరాగా ఎవరా నువ్వు?
క్యాబ్
బుక్ చేసింది నువ్వా?
నేను కాదు, మేము.
ఇంకా ఉన్నారా?
కార్తీ,
ఒకడు బుక్ చేస్తే నలుగురు వచ్చారంటే?
క్యాబ్ కొత్త
అంటే అది మరి
కింద పైన మూసుకుని కార్తీ
తే.
ఎంత మాట అనేసాడు.
రే, అసలే మేము సెటిల్ అయిపోవాలి. కారు తీరు బాబు.
సెటిల్ అయిపోతావా? నా కార్లు ఏ ఇగో ఇగో, ఇద్దరికే పెట్రోల్ ఉందయ్యా.
అయ్యా. నలుగురికి పోయిందల్లా. వీడికి మరీ మొహమాటం ఎక్కువ అనుకుంటారా?
మెల్లిగా మెల్లిగా.